ap liquor case తేలిపోనుందా? కేసులో అరెస్టైన వారికి బెయిల్ మంజూరు కానుందా? సరైన ఆధారాలు లేక కేసుని అధికార పార్టీకి నచ్చిన రీతిలో ముగించనున్నారా? కేసు తేల్చడం సిట్కి కూడా ఇబ్బందిగా మారనుందా? మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ రెగ్యులర్ అవుతుందా అనే ప్రశ్నలకి విశ్లేషకులు సమాధానం చెబుతున్నారు. ముందు ముందు ఒక రకంగా బెయిల్ పొందుతారని, ఆ తర్వాత క్రమంగా కేసు తీవ్రత తగ్గుతుంది అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టే మద్యం కేసులో ఎంపీ మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ మంజూరైంది. విజయవాడ ఏసీబీ కోర్టులో బుధవారం దీనిపై వాదనలు జరగడం, నేడు మధ్యంతర బెయిల్ ఇస్తూ తీర్పును వెలువరించారు. రెగ్యులర్ బెయిల్పై విచారణ ఎనిమిదో తేదీన జరగనున్నది. విజయవాడ జిల్లా జైల్లో ఉన్న మాజీ ఐఏఎస్ అధికారి K Dhananjaya Reddy, P Krishnamohan Reddy, Balaji Govindappa bail పిటిషన్లపై వాదనలు ముగిశాయి. తీర్పు రావాల్సి ఉంది. వీరికి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక రాజకీయ కేసుల్లో మధ్యంతర బెయిల్ పొందిన వారు తిరిగి జైలుకి వెళ్లడం చాలా అరుదుగానే జరుగుతుంది. గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకి కూడా కోర్టు మొదట మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అది పూర్తయ్యే లోపే రెగ్యులర్ బెయిల్ పొందారు. ఇప్పుడు మిథున్ రెడ్డి అలాగే బెయిల్ పొందుతారని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మధ్యంతర బెయిల్ పొందినా అది రెగ్యులర్ బెయిల్గా మారుతుందనే విశ్వాసం వారు వ్యక్తం చేస్తున్నారు. అలాగే కేసు కూడా నిలబడదని, అరెస్ట్ అయిన వారు బయటకు వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఎందుకంటే ఈ కేసులో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఏమైపోయాయి అనేది ఆధారాలు లేవు. అంతేకాక ఇటీవల ఈ కేసులో ప్రధాన నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటున్న రాజకేశ్ రెడ్డి ఆస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పదకొండు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులు, అలాగే మూడు కోట్ల రూపాయల బ్యాంక్ ఖాతాను జప్తు చేయాలని నిర్ణయించింది. అయితే మూడు వేల ఆరు వందల కోట్ల కుంభకోణం జరిగితే కేవలం పద్నాలుగు కోట్ల ఆస్తుల జప్తుకి ఆదేశించడం ఏంటి, మిగతా డబ్బు ఏమైపోయింది అని తేలాల్సి ఉంది. అది ఏమైపోయినదో తేలే ఛాన్స్ లేదని నిపుణులు అంటున్నారు. అలాగే ఇటీవల సిట్ సీజ్ చేసిన పదకొండు కోట్ల వ్యవహారం కూడా సిట్కి ఇబ్బందికరంగా మారింది. డబ్బు నెంబర్స్పై కోర్టు పేర్కొన్న అంశాలు, అలాగే చెవిరెడ్డి అనుచరుడుగా చెబుతూ ఒక వీడియో వైరల్ అయిన ఘటనపై తమకు సంబంధం లేదని సిట్ చెప్పడం, ఇక ఇటీవల టీడీపీ అనుకూల మీడియాలో దీనిపై పెద్దగా వార్తలు రాకపోవడం, అలాగే షార్ట్ షీట్పై కోర్టు ఆగ్రహం వంటి అంశాలు ఈ కేసు నీరుగారిపోతుందా అనే అనుమానాలకు అవకాశం ఇస్తుంది. అలాగే మద్యం వ్యవహారంలో ప్రతి రాష్ట్రంలో ఏదో జరుగుతూనే ఉంది. ఇప్పుడే కాదు, గత ప్రభుత్వంలో, ఇప్పుడు భవిష్యత్తులోనూ జరుగుతాయి. ఇవి ఏ మేరకు నిగ్గు తేలుతాయి అనేది కీలకమైనగా చెబుతున్నారు. ఇప్పటికే ఈ కేసులో కీలకమైన అరెస్టులు జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి దగ్గర వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. గత ముఖ్యమంత్రికి సన్నిహితులుగా ఉండి ఇలాంటి తరుణంలో పెద్ద నేత అరెస్ట్ అవుతారు అని ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు మొత్తం సైలెంట్ అవుతుంది అని అంటున్నారు. ఢిల్లీ స్థాయిలో జరిగే పరిణామాలు, కేసు తీవ్రత ఏంటి అనే వాటి ఆధారంగా విచారణ ఆలస్యంగా జరుగుతూ మెల్లగా సైడ్ అయిపోవచ్చు అనే టాక్ వినిపిస్తుంది. జైలుకి వెళ్ళినోళ్ళు బెయిల్ పైన బయటకు వచ్చే ఛాన్స్ ఉంది అని, సరైన ఆధారాలు లేకపోతే కేసు పెట్టిన వారు తమకు తోచిన విధంగా ముగించే ఛాన్స్ ఉంది అనే విశ్లేషకులు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఇప్పటికీ జరగకపోయినా భవిష్యత్తులో జరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరి ఈ కేసులో ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూడాలి.